చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా మొదటి విడత సీట్లను ప్రకటించుకుంటూ జనసేన పార్టీ ఇరవై నాలుగు అసెంబ్లీ మూడు ఎంపీ సీట్లలో పోటీ చేస్తుంది అని ప్రకటించిన తర్వాత ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ మీద, పవన్ కళ్యాణ్కి సంబంధించిన పార్టీ మీద తీవ్ర స్థాయిలో ట్రోలింగ్ జరుగుతోంది. సొంత పార్టీ కార్యకర్తలు, అభిమానులు కూడా తీవ్ర నిర్వేదాన్ని, ఆగ్రహాన్ని, అసహనాన్ని, అసంతృప్తిని, ఆవేదనను వెలిబుచ్చుతూ ఉన్నారు. అయితే నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటి అంటే, ఎందుకు ఇంత తీవ్ర స్థాయిలో ట్రోలింగ్, ఎందుకు ఇంత తీవ్ర స్థాయిలో వాళ్ళ క్యాడర్ కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ వ్యతిరేకించే వాళ్ళు ఎందుకు ఆయన మీద ఇన్ని సెటైర్లు, పంచులు వేస్తున్నారు అన్న దగ్గర మనం కనుక మన డిస్కషన్ స్టార్ట్ చేస్తే మీరు ఒక విషయం ఆలోచించండి. పవన్ కళ్యాణ్ ఈ పది సంవత్సరాలు చేసిన రాజకీయాన్ని చూసినా, ఆయనకున్న పొలిటికల్ కమిట్మెంట్ను చూసినా, క్షేత్రస్థాయిలో ఆ పార్టీకున్న బలాన్ని చూసినా, క్షేత్రస్థాయి వరకు క్షేత్రస్థాయి వరకు పార్టీ నిర్మాణం లేదు. అసలు ఆయన ఒక రియల్ ఏమంటారు రెగ్యులర్ పాలిటీషియనే కాదు. ఆయన ఇక్కడ ఎక్కడ పార్టీ నిర్మాణం ఉంది? ఏమనంటే ఏమంటారు ఒక సామాజిక వర్గం నా వెంట ఉంటుంది అని, ఏమో వాళ్ళు అన్నట్లు కాపు సామాజిక వర్గమే ఉంది, ఏం వాళ్ళేమి అంత చైతన్యవంతులు కారా? వాళ్ళకి ఆ మాత్రం తెలివితేటలు ఉండవా? ఉంటాయి కదా. ఎవరు కమిటెడ్ పాలిటిక్స్ ఉన్నారు, ఎక్కడ గౌరవం నిలబడుతుంది, ఏంటి, ఎక్కడ న్యాయం జరిగింది, ఎక్కడ అన్యాయం జరిగింది, ఎక్కడ మన ఆత్మగౌరవం నిలబడగలుగుతుంది. పవన్ కళ్యాణ్ ఒకరే కాపు సామాజిక వర్గానికి రిప్రజెంటేటివ్ కాదు కదా. ఏం కాపు సామాజిక వర్గంలో వేరే నాయకులు లేరా? నియోజకవర్గాల వారీగా నాయకులు లేరా? రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు లేరా? ఇంతకుముందు నాయకులు లేరా? ఇప్పుడు లేరా? ఇంతకుముందు లేకుండా పోతారా? కాదు కదా, అట్లేం కాదు కదా. కానీ పవన్ కళ్యాణ్ ఏదో వాళ్ళ బ్రాండ్ అంబాసిడర్ను నేనే, నన్నే నమ్ముకొని ఉంటారు, ఇంకెక్కడికి పోలేరు అని చెప్పి ఆయన భావించి ఆ సామాజిక వర్గాన్ని ప్లస్ ఆయన సినిమా అభిమానులను మాత్రమే నమ్మి రాజకీయాలు చేసుకుంటూ, రాజకీయాలంటే చేసినప్పుడే చేసుకుంటూ వచ్చి చివరికి ఇరవై నాలుగు సీట్లు మూడు ఎంపీ సీట్ల దగ్గర ఆగిపోయారు. ఆ పార్టీ నిర్మాణమే లేదు ఒక విధంగా చెప్పాలి అంటే. సరే బాగుంది, మరి ఇప్పుడు ఇంత తీవ్ర ట్రోలింగ్ జరగడానికి కారణం ఎవరు? పవన్ కళ్యాణే కారణం. తన మీద ఇన్ని సెటైర్లు వేయించుకోవడానికి కారణం పవన్ కళ్యాణ్, ఇన్ని పంచులు వేయడానికి కారణం పవన్ కళ్యాణ్. ఇప్పుడు వాళ్ళ క్యాడర్ అభిమానులు ఆ స్థాయిలో బాధపడుతున్నారు కదా, ఎవరు కారణం అంటే మళ్ళీ వాళ్ళే కారణం, వాళ్ళ అభిమానులే కారణం, వాళ్ళ కార్యకర్తలే కారణం, వాళ్ళ నాయకుడే కారణం, అన్నిటికీ కర్త కర్మ క్రియ వాళ్ళే. లేకపోతే ఏంటండి పవన్ కళ్యాణ్ ఎంత, రాజకీయంగా పవన్ కళ్యాణ్ బలం ఎంత, పవన్ కళ్యాణ్ ఎంత, పవన్ కళ్యాణ్ బలం ఎంత రాజకీయంగా. నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గెలిచిన గెలిపించినటువంటి పార్టీకి అధ్యక్షుణ్ణి, ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలిచిన పార్టీకి అధ్యక్షుణ్ణి, దేశ పార్లమెంటులోనే నాలుగో అతిపెద్ద పార్టీ అయినటువంటి ఆ పార్టీకి అధ్యక్షుడిని పట్టుకొని ఏ జగన్ నువ్వెంత, నీ స్థాయి ఎంత అని చెప్పి గాం అంత పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పి ఇరవై నాలుగు సీట్లు పొత్తులో భాగంగా తీసుకుంటే మరి పంచులేరా, సెటైర్లేరా, ఏరా వేస్తారా?
దేంతో నవ్వుతారు? నువ్వెంత, నీ స్థాయి ఎంత అని చెప్పి జగన్ను విమర్శించి ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేసే ఆయన ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే దేంతో నవ్వుతారు? మీరు చెప్పాలి, దేంతో నవ్వుతారు? దేంతో నవ్వుతారు? వీళ్ళ పార్టీ కార్యకర్తలు, వీళ్ళ అభిమానులు టీవీ స్టూడియోలో కూర్చొని అబ్బో జగన్ను అసలు విచ్చ విడితనం ప్రదర్శించి అది ఇది ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేయడం కోసమా? ఇదా చంద్రబాబు దృష్టిలో మీరేందో తెలియట్లేదా? వీళ్ళు పెద్ద పెద్ద వీళ్ళను వీళ్ళంతా వీళ్ళు పెద్ద పెద్దగా ఊహించుకొని వీళ్ళంతకు వీళ్ళు ఓ పెద్ద పెద్దగా ఊహాలోకంలోకి వెళ్ళిపోయి పెద్ద పెద్ద ఊహాలోకంలోకి వెళ్ళిపోయి మేమే తోపులము తుడుములం అని చెప్పి వీళ్ళు అనుకొని చివరికి వీళ్ళ బలం ఎంత అని చెప్పి తెలిసేసరికి అటువైపు పంచులు సెటైర్లు వేయించుకుంటున్నారు, ఇటువైపు ఏమో ఆవేదన ఆగ్రహాన్ని పాపం అసంతృప్తిని వెళ్ళగక్కుతూ ఉన్నారు. దీనికి అన్నిటికీ కారణం వీళ్ళే వీళ్ళే వీళ్ళే.